హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు ఓపెనింగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. వాళ్ళైతే మంచిగా కొత్త ఇల్లు అయితే కట్టుకున్నారు. గృహప్రవేశానికి పిలిచారనమాట. మేము నేను మా హస్బెండ్ కలిసి అయితే గృహప్రవేశానికి వెళ్తున్నాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నా వీడియో ఇంకా వ్యూస్కి రీచ్ అవ్వడానికి చాలా ఉపయోగపడుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. నేనైతే ఈ శారీ మీషో నుంచి అయితే తీసుకున్నాను. మీకు ఆల్రెడీ లాంగ్ వీడియోలో షేర్ చేశాను మీషో నుంచి ఈ శారీ తీసుకున్నప్పుడు. తర్వాత బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న తర్వాత నేను వీడియో అయితే షేర్ చేయలేదు. బ్లౌజ్ స్టిచ్ చేయించుకున్న తర్వాత వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ వీడియో చేయడానికి అయితే అవ్వలేదు. ఇప్పుడైతే కట్టుకున్నాను శారీ అయితే. ఈ జ్యువెలరీ కూడా నేను మీషో నుంచే తీసుకున్నాను. అది లాంగ్ వీడియో కూడా షేర్ చేశాను. మీకు ఈ లింక్స్ కావాలనంటే ఒకసారి నా వీడియోస్ చెక్ చేయండి ఫ్రెండ్స్. డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే ఉంటాయి. మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఆంటీ వాళ్ళ ఊరి దగ్గర ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసాము. ఇదేనండి కొత్త ఇల్లు. ఇల్లు అయితే చాలా బాగుంది. చుట్టూరు అయితే తోటలు, చాలా చాలా బాగుందన్నమాట. పచ్చని పందిరి వేశారు ఇంటి ముందు అయితే. ఫ్లవర్స్తో చాలా బాగా డెకరేషన్ చేశారు. ఇల్లు కూడా చాలా బాగుంది లోపలదంతా. ఆంటీ అయితే ఇక్కడ ఉండరు, కువైట్లో ఉంటారనమాట. కువైట్ నుంచి ఇల్లు ఓపెనింగ్ అని చెప్పి వచ్చారు. లోపల కూడా చాలా బాగుంది. కబోర్డ్స్ అవన్నీ చాలా చాలా బాగా కట్టారు. ఇంటీరియర్ డిజైన్ చాలా బాగా చేశారు. మీకు లోపల కూడా చూపిస్తాను చూడండి. లోపల కొంచెం వెలుగు లేదు, చీకటిగా ఉంది, లైటింగ్ తక్కువ ఉందన్నమాట. అయినా సరే షూట్ చేశాను. వీడియో అయితే చూడండి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయండి. కిచెన్లో కబోర్డ్స్ కూడా చాలా బాగా కట్టారు. ఇంకా ఇది దేవుడి గది అనమాట. దేవుడి గది కూడా చాలా బాగుంది. దేవుడి రూము కబోర్డ్స్ కూడా చాలా బాగా కట్టారు దేవుడి ఫోటోలు అవి పెట్టుకోవడానికి. సీలింగ్ కూడా చాలా చాలా బాగా చేశారనమాట. రెండు బెడ్రూమ్లు, మధ్యలో టీవీ యూనిట్ పెట్టారు. ఇదంతా టీవీ యూనిట్. ఇక్కడైతే ఇంకా సామాన్లు ఏమీ సర్దుకోలేదు, ఇంకా సామాన్లు అవన్నీ షిఫ్ట్ చేసుకోలేదన్నమాట. ఇది సెకండ్ బెడ్రూము. ఇక్కడైతే అరిటాకు భోజనం పెట్టారు ఫ్రెండ్స్. అరిటాకు భోజనం తిని చాలా రోజులైతే అయిపోయింది. రోజులే కాదు సంవత్సరాలు అయిపోయినట్టుంది. నాన్ వెజ్ అయితే ఏమీ ఉండదు, అంతా వెజ్జే. కొబ్బరి తోటలో అయితే భోజనాలు పెట్టారు. చాలా బాగుందన్నమాట. అందరూ తిన్న తర్వాత కాసేపు అయితే ఆ తోటలో కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకున్నారు. వాళ్ళతో పాటు మేము కూడా కూర్చున్నాము.
ఇదే అనమాట కొబ్బరి తోట. చూడండి అసలు ఎంత బాగుందో. పల్లెటూరికి ఉన్న అందం ఎక్కడా రాదు. సిటీల్లో ఇంత మంచి పీస్ఫుల్ అట్మాస్ఫియర్ అయితే కనిపించదు. అది మా విలేజ్లోనే దొరుకుతుంది. మేము కూడా చాలాసేపు కూర్చున్నాము ఆ తోటలో. చాలా చల్లగా గాలేస్తుంది. ఎండ అయితే బయట అయితే చాలా ఎండగా ఉంది, కానీ ఆ తోటలో అయితే చాలా చాలా చల్లగా ఉంది. అక్కడ దిగిన కొన్ని ఫొటోస్ వీడియోలు అయితే యాడ్ చేశాను. ఇంకా మేము ఇంటికి తిరిగి వచ్చేస్తున్నాం అనమాట. వచ్చే దారిలో అన్ని తోటలే, చింత చెట్లు ఇవన్నీ. ఎంతైనా పల్లెటూరి వాతావరణమే వేరు కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. That's all for the video. Please subscribe my channel.